Welcome to global channel Jayanthi Ameer Shetty tip and cooking ఛానల్కి స్వాగతం. ఈ టిప్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి. మొదటగా ఈ ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబర్ చేసుకోండి. ఇప్పుడు వంకాయ మామిడికాయ పులుసు అండి. తింటే వంకాయ తినాలా, కొలిస్తే శివుడికి మించిన దైవం లేదు, వంకాయకి మించిన కూర లేదంటారు. వర్షాకాలం ఏమో కూటి కుండకి, ఎండాకాలం వేసవి కాలం ఏమో నీటి కుండకి ఖర్చు అంటారు. ఈ వర్షాలు పడేటప్పుడు వేడి వేడిగా వంకాయ పులుసు చేసుకుని అన్నం తింటే సూపర్గా ఉంటుందండి. మన అమ్మమ్మలు చేసే వంకాయ పులుసు ఈజీ ప్రాసెస్లో ఎలా తయారు చేయాలో చూస్తాము. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి ఈ వీడియోని. మొదట ఒక గిన్నె తీసుకుని దాంట్లో ఉప్పు వేసేసి మంచి లేత వంకాయలు కట్ చేసుకొని, మనకి ఇష్టం వచ్చినట్టు పొడుగ్గా కోసుకోవచ్చు, పొట్టిగా కట్ చేసుకోవచ్చు అండి. లేత వంకాయలు మంచి చాలా చెట్లకి, మా చెట్టుకి కాసినాయండి ఈ వంకాయలు, లేత వంకాయలు. ఈ వర్షాకాలం వంకాయ పులుసు అయితే బాగుంటుందని బాగా చేసాను వంకాయ పులుసు. మా అమ్మమ్మ చేసే వంకాయ పులుసు అండి ఇది. వంకాయలు కట్ చేసిన వంకాయలు నీళ్ళలో వేసుకున్నాను. తర్వాత కొత్తిమీర, కరివేపాకు కడిగి పెట్టుకున్నాను. పచ్చిమిరపకాయలు సన్నగా చీల్చి పెట్టుకున్నాను. ఉల్లిపాయలు కట్ చేసిన టమోటాలు కోసి పక్కన పెట్టుకొని, చింతపండు నిమ్మకాయ సైజు చింతపండు నీళ్లు నానబోసి నీళ్ళు పెట్టుకున్నాను. పొయ్యి మీద కళాయి పెట్టి దాంట్లో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, మెంతులు, పులుసుల్లో కల్లా మెంతులు వేస్తే చాలా సూపర్ టేస్ట్. మెంతులు, తుంపిన ఎండుమిర్చి, తర్వాత ఈ చిటపటలాడిన తర్వాత కట్ చేసిన ఇప్పుడు కరివేపాకు కడిగి పెట్టుకున్నాం కదా, కరివేపాకు వేయాలా. కరివేపాకు వేసాక ఉల్లిపాయలు, కట్ చేసిన ఉల్లిపాయలు అవి కొద్దిగా మగ్గాక బ్రౌన్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి ఏగబడలేదండి. పులుసుల్లో కల్లా కొద్దిగా మగ్గితే చాలు. తర్వాత అవి మగ్గాక కట్ చేసుకుని టమోటాలు గుజ్జు గుజ్జుగా ఉంటే పులుసు బాగుంటుంది. సన్నగా కట్ చేసుకోవాలా. టమాటాలు బాగా సన్నగా కట్ చేసుకుంటే అవి గుజ్జుగా వస్తే పులుసు బాగుంటుంది. కట్ చేసిన పచ్చిమిర్చి వేసుకొని తర్వాత ఇవన్నీ బాగా వేగిన తర్వాత బాగా మొత్తం మొత్తం మగ్గిపోవాలి. ఈ మొత్తం మగ్గిపోయిన తర్వాత ఈ మగ్గిపోయాయి చూడండి, బాగా టమోటా గుజ్జు గుజ్జుగా అయిపోయింది. ముజ్జు గుజ్జుగా అయిపోయిన తర్వాత ఈ కట్ చేసి పెట్టుకున్నాము ఈ మామిడికాయలు, ఈ వంకాయలు, ఈ మామిడికాయలు వంకాయలు కట్ చేసుకుని నీళ్ళల్లో వేసి పెట్టుకున్నాం కదా, అవన్నీ దాంట్లో వేసేసేయాలి. మామిడికాయ కూడా వేసేస్తే మగ్గిపోతుంది. మామిడికాయ చాలామంది వంకాయ పులుసు దించబోయేటప్పుడు వేస్తారు, నేనేమో ఇలాగే వేసేసాను మామిడికాయలు. ఇవన్నీ మొత్తం వేసేసుకొని తర్వాత ఇదంతా దాంట్లోకి రుచికి తగ్గిన ఉప్పు, రుచికి తగ్గిన ఒక కాసింత పసుపు, రుచికి తగ్గ ఉప్పు, కారం అవన్నీ వేయాల. కారం పులుసు అన్నీ వేసి కదిపేసేసి నిమ్మరసం ఎంత కలిపేసేసి అలా కదిపేసినాక చూడండి బాగా చాలా బాగుంటాయి. వంకాయ కూడా మగ్గిపోతుంది. ఈ కదుపుతూ ఉంటే వంకాయ కూడా కొద్దిగా లైట్గా మగ్గిపోద్ది. ఒక 50% మగ్గిపోయిన తర్వాత ఈ చింతపండు పులుసు పోసేసేయాలి.
చింతపండు పులుసు పోసి కొద్దిగా అంతా కదిపేసేసి మూత కానీ పెట్టేసేసామంటే ఒక 5 నిమిషాల తర్వాత అసలు వంకాయ 50% మగ్గుంది కదా, తర్వాత 50% కూడా వంకాయ పులుసు పోసిన తర్వాత కదిపేసేసి మూత పెట్టేసాక ఈ 50% కూడా మగ్గిపోద్ది. తర్వాత గుమ్మగుమ్మలాడే వంకాయ మామిడికాయ అమ్మమ్మల కాలం నాటి పులుసు రెడీ రెడీ అయిపోయింది. ఈ వర్షాకాలంలో వేడి వేడి అన్నం పెట్టుకొని దాంట్లో ఈ వంకాయ పులుసు కాస్త వేసుకొని తింటే ఆహా ఏమి రుచి, కనరే మై మరచి. రోజు వంకాయ తింటే అబ్బా ఎంత అందంగా ఎంత రుచిగా ఉంటుందండి. బాగా మొత్తం లాస్ట్లో కొద్ది కొత్తిమీర వేసేసుకోవాలి. ఈ కొత్తిమీర బాగుంటుంది కదా, ఈ కొత్తిమీర వేసుకొని కొద్దిగా చపాతీలోకి, దోశలోకి, దేంట్లోకైనా తినొచ్చండి. ఈ వంకాయ పులుసు అంత బాగుంటుంది. వంకాయకి మించిన కూర లేదు, శివుడికి మించిన దేవుడు లేడు అంటాడు. బాగుంటుంది ఈ వర్షాకాలంలో వేడి వేడి అన్నంలోకి. ఇంకెందుకు, మీరు ట్రై చేయండి.